మచిలీపట్నం అంటే పోర్ట్, పోర్ట్ అంటే మచిలీపట్నం. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల ప్రజల దృష్టి అందరిది మచిలీపట్నం పైనే ఉండడం. ఎందుకంటే పోర్ట్ రావడం, పోర్టు ఆధారిత పరిశ్రమలు పదుల సంఖ్యలో ఇక్కడ రావడం, పోర్టుకి 700 మీటర్ల సమీపంలో శరవణాస్ port palace 20 acres integrated community project నా వెనకాల చూస్తున్నారు. ఇందులో 40 feet roads, underground drainage, overhead water tank మరియు ఇతర కమ్యూనిటీకి ఉండాల్సినటువంటి అన్ని ఎమ్యూనిటీస్ పోర్టు ఆధారిత పరిశ్రమలు రావటం, ఈ యొక్క పోర్టుకి 700 మీటర్ల సమీపంలో ఉన్న ఈ యొక్క 20 ఏకర్స్ పోర్ట్ ప్యాలెస్ శరవణాస్ వారి ఈ ప్రాజెక్ట్లో నేడే ఓపెన్ ప్లాట్ తీసుకోండి. 13,500 పెట్టి ఈ రోజు మీరు గజం ధర ఇక్కడ కొంటే శరవణాస్ పోర్ట్ ప్యాలెస్లో 3 సంవత్సరాల తర్వాత కంపెనీయే మీ దగ్గర నుంచి బైబ్యాక్ అనేది 27,000 రూపాయలు చెల్లించి గజానికి తిరిగి తీసుకోవడం అనేది ఏ కంపెనీలో, ఏ ప్రాజెక్ట్లో, ఏ రియల్ ఎస్టేట్ సంస్థ ఇవ్వని ఆఫర్ అనేది శరవణాస్ వారు ఇస్తున్నారు. 13,500 పెట్టి ఈరోజు మీరు గజం కొంటే 3 సంవత్సరాల తర్వాత 27,000 రూపాయలకే మీ దగ్గర నుంచి తీసుకోవడం అనేది జరుగుతుంది. మచిలీపట్నం పోర్ట్ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది. మీరు కూడా రండి, ఈ యొక్క ప్రాజెక్ట్ని పరిశీలించండి. పరిశీలించిన తర్వాత సరైన నిర్ణయం తీసుకోండి. 20 acres integrated community project, Saravana's Port Palace.